సంతానం లేని జంటలు కుప్పానికి చెందిన డాక్టర్ సురేష్ బాబు శుభవార్త తెలిపారు. చిత్తూరు జిల్లా కుప్పంలో ఈ నెల పద్నాలుగున కుప్పం B.R.D మల్టీ స్పెషాలిటీ ఆధ్వర్యంలో ఉచిత సంతాన సాఫల్యత వైద్య శిబిరం ఏర్పాటు చేసినట్టు తెలిపారు. కుప్పంతో పాటు పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశం వినియోగించుకోవాలని సూచించారు. Senior gynaecologist doctor Haritha, Nova fertility centre senior వైద్యులు లావణ్య ఉచిత శిబిరంలో పరీక్షలు చేస్తారని డాక్టర్ సురేష్ బాబు తెలిపారు.
నమస్కారం. మీ అందరికీ ఒక శుభవార్త. డిసెంబర్ పద్నాలుగు రాబోయే ఆదివారం నోవా ఇన్ఫర్టిలిటీ సెంటర్ బెంగళూరు వారి చేత బీఆర్డి హాస్పిటల్లో ఈ ఇన్ఫర్టిలిటీకి సంబంధించి ఒక పెద్ద ఫ్రీ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతోంది. ప్రతి నెలలో భాగంగానే ఇది జరుగుతోంది. ఈ నెల పద్నాలుగో తారీఖున ఆదివారం ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం రెండు వరకు జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఎవరైతే పిల్లల్ని కనాలని చెప్పి కోరుకుంటున్నారో, ఎవరైతే చాలా రోజుల నుంచి పాపం సంతానం లేక ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరినీ ఇది ఒక సదవకాశంగా మీరందరూ భావించి దయచేసి డిసెంబర్ పద్నాలుగు మీరందరూ కూడా హాజరై మీ దగ్గర ఉన్న రిపోర్ట్స్ని తీసుకొచ్చి ఇంకేమైనా అవసరమైతే చిన్న చిన్న టెస్టులు ఏమైనా అవసరమైతే కూడా వాళ్ళు చేసి మీకు ఏం చేస్తే మీకు పిల్లలు కలిగే అవకాశం ఉంటుందో మీకు మంచి సలహాలు సూచనలు ఇవ్వడమే కాకుండా ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి కుప్పం నియోజకవర్గ ప్రజలందరూ ఈ యొక్క సదవకాశాన్ని మీరు వినియోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ సదా మీ సేవలో మీ డాక్టర్ సురేష్. కుప్పం నియోజకవర్గ ప్రజలు.